ఉత్తరాంధ్ర ఇలవేల్పు అనకాపల్లి శ్రీ నూకాంబిక అమ్మవారి కొత్త అమావాస్య పండుగని రాష్ట్ర పండుగగా ప్రభుత్వం నుంచి జీవో గుర్తింపు రావడంతో అనకాపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ Beemarasetty Ramki ఆధ్వర్యంలో శ్రీ నూకాంబిక అమ్మవారి దేవస్థానంలో దేవాదాయ శాఖ ఉప కమిషనర్ ఈవో ఎస్ఎన్ సుజాత, పండగ ప్రత్యేక అధికారి కె శోభారాణి సమక్షంలో జీవోకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అలాగే అమ్మవారి పంచలోహ విగ్రహానికి పాలాభిషేకం, ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం గుడి ఆవరణలో బాణాసంచా కాల్చి స్వీట్లు పంపిణీ చేసి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం జనసేన పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అనకాపల్లి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ Beemarasetty Ramki మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, అనకాపల్లి ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ గారి కూటమి నాయకుల కృషితో నూకాంబిక అమ్మవారి పండుగకి రాష్ట్ర పండుగగా ప్రభుత్వం నుంచి జీవో గుర్తింపు రావడంతో ఉత్తరాంధ్ర ప్రజలు కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నారని తెలిపారు. అదేవిధంగా మార్చి పద్నాలుగవ తారీఖున జరగబోయే జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు రేపు సాయంత్రం నాలుగు గంటలకు భారీ బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుందని, ఈ సందర్భంగా అనకాపల్లి జిల్లా జనసేన పార్టీ కార్యాలయం నుంచి పెద్ద ఎత్తున జన సైనికులు, వీర మహిళలు, పవన్ కళ్యాణ్ అభిమానులు తరలిరావాలని పిలుపునిచ్చారు. అలాగే జనసేన పార్టీ రెండు వేల పద్నాలుగులో స్థాపించి పవన్ కళ్యాణ్ గారి ఒంటరి పోరాటంతో ప్రజల తరపున పోరాటం చేసి రెండు వేల ఇరవై నాలుగులో ఒక కింగ్ మేకర్ గా వ్యవహరించి జనసేన పార్టీని అధికారంలోకి తీసుకువచ్చారని తెలిపారు. అలాగే రెండు వేల ఇరవై నాలుగులో పార్టీ ఆవిర్భావ సభ రోజు ఈ రోజు గెలిచి విజయోత్సవ సభ చేసుకుందామని ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు చెప్పారని, అందుకు కానుగ్గా రెండు వేల ఇరవై ఐదు పార్టీ ఆవిర్భావ దినోత్సవం చేయుటకు స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారు ఇప్పటికే ఆదేశాలు ఇచ్చారని, అలాగే పద్నాలుగవ తారీఖున ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ప్రతి గ్రామంలో ప్రతి వీధిలో జెండా పండుగ కార్యక్రమం భారీగా నిర్వహిస్తున్నామని, దీనికి జనసేన నాయకులు కార్యకర్తలు విశేషంగా కృషి చేస్తున్నారని తెలిపారు. అలాగే అదే రోజు ఉదయం తొమ్మిది గంటలకు పార్టీ కార్యాలయం వద్ద జెండా ఆవిష్కరణ చేసి ఇక నుండి పిఠాపురం ఆవిర్భావ సభకు వెళ్లడానికి కొణతాల రామకృష్ణ గారు బస్సులు, కార్లు ఏర్పాటు చేశారని, కావున జన సైనికులు, వీర మహిళలు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తరలిరావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అయ్యి అమ్మవారికి జీవో కాపీ పెడతారు కదా.
దగ్గర అది కావాలి మనకి జీవో కాపీ.
నమస్కారం. ముందుగా కొణతాల రామకృష్ణ గారు ఎన్నికల్లో చేసిన వాగ్దానం, పవన్ కళ్యాణ్ గారి ఆశీర్వాదం, ఈరోజు నూకాలమ్మ పండగ రాష్ట్ర హోదా ఇచ్చిన జీవో వీటి ఒక పది నిమిషాల ముందు ప్రకటించడం జరిగింది. అందుకు రాష్ట్ర ప్రభుత్వానికి, ప్రత్యేకంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి, కొణతాల రామకృష్ణ గారికి, తదితర కూటమి నాయకులందరికీ కూడా అనకాపల్లి ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ నెల పద్నాలుగవ తేదీన జనసేన పార్టీ ఆవిర్భావ సభ సందర్భంగా కొణతాల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు రేపు సాయంత్రం నాలుగు గంటలకి బైక్ ర్యాలీ జరుగుతుంది. రెండు వేల పద్నాలుగులో స్థాపించిన జనసేన పార్టీ రెండు వేల ఇరవై నాలుగు పది సంవత్సరాలు పవన్ కళ్యాణ్ గారి ఒంటరి పోరాటంతో అనేక ప్రజల తరపున పోరాటాలు చేసి ఈ జనసేన పార్టీని రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి తీసుకొచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో రావడం కాదు, సెంట్రల్ గవర్నమెంట్లో కూడా ఆయన పాత్ర అందరికీ తెలిసిందే. రెండు వేల ఇరవై నాలుగు పార్టీ ఆవిర్భావ సభ రోజు చెప్పారు, గెలిచి మనం విజయోత్సవ సభ చేసుకుందామని. అందుకు కానుకగా ఈ రెండు వేల ఇరవై ఐదు పార్టీ కార్యక్రమం భారీగా చేయుటకు అనకాపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారు ఇప్పటికే మాకు ఆదేశాలు జారీ చేసి ఉన్నారు. దీనికి అనుగుణంగా రేపు బైక్ ర్యాలీ అత్యంత వైభవంగా జరుగుతుంది. అలాగే పద్నాలుగవ తేదీన ప్రతి వీధిలో, ప్రతి గ్రామంలో కూడా జెండా పండుగ కార్యక్రమం భారీగా నిర్వహిస్తున్నాం. దీనికి జనసేన నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా విశేషంగా కృషి చేస్తున్నారు. అలాగే తొమ్మిది గంటలకు ఇక్కడ పార్టీ కార్యాలయంలో జెండా ఆవిష్కరణ చేసి ఇక్కడ నుండి మనం ఇక్కడ నుండి మనం పిఠాపురం వెళ్ళుటకు కొణతాల రామకృష్ణ గారు బస్సులు, కార్లు అన్నీ అరేంజ్ చేసి ఉన్నారు. ప్రతి గ్రామం నుండి కూడా జన సైనికులు విశేషంగా మేము పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి నిర్ణయించుకున్నాం. ఈ కార్యక్రమాలు ఎప్పటిలాగే మీరందరూ కూడా ప్రతి కార్యక్రమం కొణతాల రామకృష్ణ గారి మీద ఉన్న గౌరవంతో ప్రతి కార్యక్రమం కూడా మీరు విజయవంతం చేస్తున్నారు. అలాగే ఈ కార్యక్రమాలన్నీ కూడా మీరు దగ్గరుండి విజయవంతం చేస్తుందిగా ప్రత్యేకంగా జనసేన పార్టీ తరఫున కోరుతున్నాం. Thank you, thank you very much.